హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి ఆలు కుర్మా చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం. నేనైతే గోధుమ పిండి ముందే కలిపి పెట్టుకున్నా దీనికోసం. ఇంకా వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా. దీనికోసం కొద్దిగా పోపు గింజలు వేసుకుంటున్నా. జీరా, ఆవాలు, పప్పులు ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. దీనికైతే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో ఇప్పుడైతే కొంచెం క్యారెట్ వేసుకుంటున్నా, క్యారెట్ తురుము. ఆలు అయితే ముందే ఉడికించి పెట్టుకున్నా నేను. ఇంకా ఇప్పుడు వచ్చేసి టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఉడికించుకున్న ఆలు అయితే వేసాను అనమాట. ఇంకా మా పాప అయితే వచ్చేసింది, చిన్నమ్మ హెల్ప్ చేస్తా అంటూ. ఇంట్లో ఉంటే అయితే ప్రతి దాంట్లో చేపెట్టేస్తుందమ్మా. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ వేసా ఆలుతో పాటు. ఇంకా కలుపుతూ ఉంది, నేను వేస్తున్నా. సో కొంచెం కారం, ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకొని కర్రీకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే 1 స్పూన్ శనగపిండి తీసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని ఇది ఉండలు లేకుండా కలుపుకొని మనం ఇప్పుడు మరుగుతున్న కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలి. సో కర్రీ అయితే పక్కన రెడీ అవుతుంది. ఇప్పుడు పూరి చేయడానికైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. ఇంకా పూరి కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఫస్ట్ కర్రీ చేసుకుంటే తర్వాత వేడివేడిగా పూరీలు చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే వేడిగా అవుతున్న ఆయిల్లో ఇలా డీప్ చేసి పిండి చేయడం వల్ల బాగా పొంగుతాయి అన్నమాట. ఆ వేడి ఆయిలే యూజ్ చేయాలి. సో ఇలా పూరి ఇలా ఒత్తుకొని ఇంకా మనకి ఏ సైజు కావాలంటే ఇంకా ఆ సైజ్ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ పూరీ కదా, ఎక్కువ పొంగలేదనమాట. ఆయిల్ బాగా హీట్ ఉన్నప్పుడు వేస్తేనే పూరీలు అనేవి బాగా పొంగుతాయి. సో రెండోది కూడా ఇంకా చేసేస్తున్నాను అనమాట. మొత్తం కూడా ఇలాగే ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఆశీర్వాద పిండితోనే చేస్తున్నా. ఇంకా మా పిల్లలు ఇంట్లో ఉన్నారా రోజు ఇలాంటి టిఫిన్ అయితే చేస్తాను. ఇది ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకోసం ఇంట్లో ఉన్న రోజు చేస్తాను ఇలాంటివి. సో ఇంకా పూరీలన్నీ రెడీ అయినాయి. కర్రీ పూరీలు అయితే రెడీ అయిపోయింది అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా అయిపోయింది కదా, ఇంకా లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేయాలి టిఫిన్ అయిపోయిన తర్వాత. ఇంకా లంచ్ కోసం అయితే సాంబారు, గోంగూర పచ్చడి చేశాను. ఇంకా అది ఎలా చేశాను అనేది చివరి వరకు చూడండి.
ఇంకా గోంగూర అయితే ఇంకా రోటి పచ్చడి చేశానమాట. సాంబార్ కోసం పప్పు ఉడికించుకున్న కుక్కర్లో. ఇంకా చింతపండు కూడా నానబెట్టుకొని వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను. వెజిటేబుల్స్ అయితే దొండకాయ, బెండకాయ, క్యారెట్, సొరకాయ, ఇంకా టమాటా, దోసకాయ, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకున్నా. ఇంకా ఆలు అయితే లేవన్నమాట. ఆలు ఉంటే ఆలు కూడా వేసేస్తా. పిల్లలైతే ఈ అన్ని కర్రీస్ తినరు కదా, వాళ్ళు తినని వెజిటేబుల్స్ అన్నీ సాంబార్లో వేస్తే అవి సాంబార్లో ఉడికి వాటిలో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ వచ్చేస్తాయని చెప్పి నేనైతే ఇలా వేస్తా. వాళ్ళు ఏ కూరగాయలు ఇష్టంగా తినరు మా పిల్లలు. సో ఇంకా ఈ సాంబార్ కోసం ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. కొద్దిగా కరివేపాకు కూడా, ఎండుమిర్చి అయితే వేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా నేనైతే ఫస్ట్ దీంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా మెంతులు వేసా కదా, మెంతులు అనేది మెయిన్. ఇంకా ఎండుమిర్చి మర్చిపోయానని చెప్పి ఇంకా ఇప్పుడు మధ్యలో అయితే వేసా. ఈ ఎండుమిర్చి సీడ్స్ అయితే బాగుంటాయి సాంబార్లో, ఎండుమిర్చి ఫ్లేవర్ కూడా బాగుంటుంది వేయడం వల్ల. ఇంకా ఇప్పుడైతే శుభ్రంగా ఇంకా కడుక్కున్న మునక్కాడలు వేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలైతే ఏ కర్రీ కూడా అంత ఇష్టంగా తినరు వెజిటేబుల్స్. ఇంకా కళ్ళుప్పు వేసి ఇంకా బాగా కలుపుకోవాలి. కళ్ళుప్పు క్యారెట్లు వేస్తున్నా, వేసి ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. క్యారెట్లు మునక్కాడ అయితే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, ఇవైతే ముందు వేసుకుంటున్నా. కల్లుప్పు వేయడం వల్ల ఇంకా ముక్కకు అనేది పట్టి మంచిగా ఉంటుంది టేస్టు, సప్పగా అనేది ఉండదన్నమాట. ఇంకా ఇప్పుడైతే మిగతా కూరగాయలు కూడా వేసుకోవాలి. ఇంకా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దీనికి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా మిగతా బెండకాయ, టమాటా కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేంత వరకు ఈ ఉప్పు వేసాం కదా, ఇంకా ఉప్పు ఇవన్నీ ముక్కలకు పట్టాలి. ఇప్పుడైతే పసుపు వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు అన్నిటికీ కూరగాయలకైతే పట్టాలి కదా, అందుకోసం ఇంకా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నా. ఇప్పుడైతే 2 వంకాయలు వేస్తున్నా. ఇంకా వంకాయలు అంటే ఇంకా అసలు దగ్గరకు కూడా రానియరు మా పిల్లలు. వాళ్ళకి ఇష్టం లేని కూరగాయలు మొత్తం సాంబార్లో వేసేస్తాను అనమాట నేను. ఏ విధంగా అయినా ఇంకా వాళ్ళకు పోషకాలు అందుతాయని చెప్పి ఇంకా సాంబార్లో వేస్తా. ఇంకా ఇవి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి కదా, ఇంకా ఉప్పు నీళ్ళలో కాకుండా ఇలా అంటే వంకాయ తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకోసం దీంట్లో వేసి వెంటనే ఇంకా కలిపేసుకుంటున్నాం. ఇంకా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఈ కూరగాయలు అనేవి ఇంకా 50% అయితే ఉడికిపోతాయి. ఇప్పుడైతే కొత్తిమీర అయితే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నా. ఇంకా కారం కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని ఈ కుక్కర్ అయితే ఇంకా స్టవ్ పైన పెట్టుకొని మనం ఉడికించుకున్న కూరగాయలు ఉన్నాయి కదా, ఇవి మొత్తం కుక్కర్లోకి అయితే ఇంకా వేసేసుకొని చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా ఈ వెజిటేబుల్స్ మొత్తం దీంట్లోకి వేసుకున్న తర్వాత మనకు ఎంత పలస కావాలి అనేది చూసి అయితే వాటర్ వేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఉంటేనే బాగుంటుంది సాంబారు. అలాగని మరీ పలసగా అయితే బాగుండదు. మనకి ఎలా కావాలనేది చూసి అయితే వాటర్ వేసుకోవాలి. ఇంకా మనం మరిగించేసరికి కొంచెం తిక్కుగా అవుతుంది కదా, అది చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే సాంబార్ పౌడర్ వేసుకుంటున్నా. కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ధనియా పౌడర్, మెంతులు అయితే నేను పోపులో వేసాను కదా, ఇంకా మెంతి పౌడర్ అనేది ఇంకా నేనేం వేయట్లేదు. కొద్దిగా బెల్లం వేస్తున్నా. మెంతులు వేయకుండా మెంతి పౌడర్ కూడా ఈ టైంలో వేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా మెంతులే యూజ్ చేస్తాను మెంతి పౌడర్ కంటే. సాంబార్లో మెంతులు ఇంకా బెల్లం అనేది మెయిన్ అనమాట, చాలా టేస్ట్ వస్తుంది. సో ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది చూసారా. ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాం ఇంకా నేను మా పిల్లలు. ఇంకా వేడి వేడి రైస్ మా పెద్ద పాప అయితే పెట్టుకుంటుందన్నమాట. ఇంకా టీవీ ఎక్కడుంటే ఇంకా భోజనం కూడా అక్కడికే రావాలి మా పిల్లలకు. ఇంకా టీవీ చూస్తూ తింటున్నారు. ఇది వచ్చేసి గోంగూర పచ్చడి. ఇదైతే కొత్త ఆవకాయ, కొంచెం ముద్దపప్పు తీసా. ముద్దపప్పులో ఆవకాయ అయితే బాగుంటుందని చెప్పి ఇంకా ఆవకాయ ముద్దపప్పు కూడా వేసుకున్నారు మా పిల్లలు. ఇవైతే ఇంకా వడియాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.